Railway శాఖ నుండి మరో నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయిందండి. సికింద్రాబాద్ మనకు రైల్వే కొత్త నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. పరీక్ష లేదు, ప్రభుత్వ ఉద్యోగాలు. డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చెప్తాను, వీడియోని చివరిదాకా అయితే చూసి అప్లై చేసుకోండి. అర్హత ఉన్న వాళ్ళు తప్పకుండా ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి కూడా యూజ్ అయ్యేటట్లయితే వాళ్ళకు వీడియోని షేర్ చేయండి. సౌత్ సెంట్రల్ రైల్వే ఈ నోటిఫికేషన్ మనకు రిలీజ్ చేయడం అయితే జరిగిందండి. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అప్లై లింక్ కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ అర్హత ఉన్న వాళ్ళు అప్లై అయితే చేసుకోండి. మనకు స్పోర్ట్స్ కోటాకు సంబంధించి ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. జనవరి 4వ తేదీ నుండి ఫిబ్రవరి 3వ తేదీ వరకు అప్లై అయితే చేసుకోవడానికి అవకాశం అయితే కల్పిస్తున్నారండి. ఇక్కడ మనకు ఏ ఏ పోస్టులు ఉన్నాయని చూసుకుంటే చాలా రకాల పోస్టులు అయితే ఉండడం జరిగింది. గ్రూప్ సికి సంబంధించి అలాగే గ్రూప్ డికి సంబంధించిన పోస్టులు అయితే ఉన్నాయి. సో వాటికి సంబంధించిన స్టార్టింగ్ శాలరీ మనకు 30,000 నుండి స్టార్ట్ అవుతుంది. సో ఇక్కడ మనకు చాలా రకాల స్పోర్ట్స్కి సంబంధించి వ్యాకన్సీస్ ఉన్నాయి. లైక్ అథ్లెటిక్స్కి ఉన్నాయి, అలాగే షటిల్కి ఉన్నాయి, బాస్కెట్బాల్కి ఉన్నాయి, సైక్లింగు, కబడ్డీ మనకు 21 వ్యాకన్సీస్ అయితే ఉండడం జరిగింది ఈ పోస్టులు చూసుకుంటే. అలాగే బాస్కెట్బాలు, క్రికెట్, జిమ్నాస్టిక్, వాలీబాల్కి సంబంధించి ఒక 10 వ్యాకన్సీస్ అయితే ఉండడం జరిగింది. అలాగే మనకు డివిజన్ వైజ్ వ్యాకన్సీస్ని సపరేట్ చేయడం జరిగింది. సో ధర్మవరం ఏదైతే మనకు డివిజన్ సంబంధించి, అలాగే సికింద్రాబాద్ డివిజన్ సంబంధించి మనకు వ్యాకన్సీస్ అయితే ఉండడం జరిగింది. అన్నింటినీ సపరేట్ సపరేట్గా మెన్షన్ చేయడం జరిగింది. స్పోర్ట్స్ కోటా వైజ్ కూడా మీకు ఏదైతే ఈ స్పోర్ట్స్కి సంబంధించి మీరు ఏదైనా పార్టిసిపేషన్ కానీ లేకపోతే సర్టిఫికేషన్ కానీ district level, state level, national level ఏదైనా స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేసింటే ఆ సర్టిఫికేట్స్ పెట్టి అప్లై అయితే చేసుకోవచ్చు. 10th మనకు గ్రూప్ సి ఉద్యోగాలకు సంబంధించి ఇంటర్మీడియట్ అర్హత, ఐటీఐ అర్హత కూడా ఉద్యోగాలు ఉన్నాయి. అలాగే మనకు 10th అర్హతకి గ్రూప్ సి, గ్రూప్ డి ఉద్యోగాలకు 10th అర్హత ఉంటే సరిపోతుంది. సో మనకు గ్రూప్ సి, గ్రూప్ డి రెండు రకాల ఉద్యోగాలు ఉన్నాయి. గ్రూప్ డి ఉద్యోగాలకైతే 10th అర్హత ఉంటే చాలు. గ్రూప్ సి ఉద్యోగాలకు చూసుకుంటే మనకు కేవలం ఇంటర్మీడియట్ కానీ ఐటీఐ కానీ ఉంటే అప్లై అయితే చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది. మనకు ఎవరికి ఇక్కడ ఫస్ట్ ప్రాధాన్యత ఇస్తారు అని చూసుకుంటే కేటగిరీ ఏ చూసుకుంటే ఒలింపిక్ గేమ్స్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళకైతే ఇస్తారు. తర్వాత World Cup, World Championship, Asian Games, Commonwealth Games, Youth Olympics, Davis Cup, Thomas Cup, Uber Cup. So ఇలా మనకు ఏదైతే కేటగిరీ వైజ్ అయితే సపరేట్ చేసి ఉంటారు. తర్వాత World University Games, University Games. So ఇలా మీరు పార్టిసిపేట్ చేసిన దాన్ని బట్టి ఇక్కడ మీకు జాబ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మీ దగ్గర ఉన్న స్పోర్ట్స్ కోటాకు సంబంధించిన సర్టిఫికేట్ పెట్టి అప్లై అయితే చేసుకోండి. ఎటువంటి ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయరు. మీకు జస్ట్ మీ స్పోర్ట్స్ తర్వాత ఏదైతే మీ విద్యార్హతకు సంబంధించి మార్క్స్ చూసి జాబ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ట్రయల్స్ కూడా నిర్వహిస్తారు. అవసరమైతే ట్రయల్స్ కూడా నిర్వహించి ఈ పోస్టులకు సంబంధించి ఎంపిక చేస్తారు.
సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ అప్లై చేసుకోండి. ఆల్రెడీ ఆన్లైన్ అప్లై లింక్ అనేది మనకు స్టార్ట్ అయింది. మనకు ఏ రికగ్నైజ్డ్ నేషనల్ ఛాంపియన్షిప్స్ అవి ఏవేవి ఎలిజిబుల్ అనేది కూడా క్లియర్గా మనకు టోటల్గా మెన్షన్ చేశారు. వాటికి సంబంధించి ఏదైనా సర్టిఫికేట్ ఉంటే అప్లై చేసుకోండి. సో మనకు ఎస్సీ, ఎస్టీ, ఉమెన్ క్యాండిడేట్స్, మైనారిటీస్కి, ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి 250 రూపీస్, మిగిలిన అందరూ 500 రూపీస్ పే చేసి దీనికి సంబంధించి మనము అప్లై అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. మీరు ట్రయల్స్కి, డాక్యుమెంట్ వెరిఫికేషన్కి హాజరైతే మీకు ఆ అమౌంట్ కూడా రీఫండ్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. మనకు ఏదైతే గేమ్స్, స్కిల్స్, ఫిట్నెస్ చూసి ఈ మార్క్స్ వేసి మీకు జాబ్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఎటువంటి ఎగ్జామ్ కూడా కండక్ట్ చేయరు. కాబట్టి ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ అప్లై లింక్ కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను, అప్లై చేసుకొని ట్రై చేయండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. తప్పకుండా వీడియో అయితే లైక్ చేసి షేర్ చేయండి. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ పరిధిలో మనం వర్క్ అయితే చేయొచ్చు. ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నము, విజయనగరము, సో ఈ డిస్టిక్స్ తప్ప మిగతా అన్ని డిస్టిక్స్లో మనకు ఈ జాబ్ చేసే అవకాశం అయితే ఉంటుంది. ఓకేనా? సో అప్లై చేసుకోండి. తెలంగాణ ఆల్ డిస్టిక్స్లో జాబ్ చేయొచ్చు. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ అప్లై చేసుకొని ట్రై చేయండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి.